Hi viewers, good evening. నేను మీ Geetamohan. Welcome to live9 news. And ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే కనుక విశాలాక్షి నగర్ రోడ్డు మీద ఉన్న మెయిన్ రోడ్డు మీదని. ఇష్యూ ఏంటంటే విశాఖపట్నంలో స్పీడ్ బ్రేకర్స్ ఈ మధ్య కొత్త రకంగా వస్తున్నాయి. కొన్ని స్పీడ్ బ్రేకర్స్ అవి రబ్బర్ ఐటమ్స్ వస్తున్నాయి. అవి ఏంటంటే ఫిట్ చేస్తే కనుక ఇదిగో ఈ విధంగా ఇది రబ్బర్తో ఫిట్ చేసి ఉంటాయి. ఆ జూమ్ చేయండి ఉదయ్, అదేంటంటే స్క్రూస్తో ఫిట్టింగ్ అవుతుంది. ఇంచుమించు ఏంటంటే 1 అవర్లో ఆ ఫిట్మెంట్ అయిపోతుంది. మరి దాని వలన లేకపోతే కనుక ఈ కాంట్రాక్టర్స్కి లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్కి అదేమైనా తక్కువ రేటుకి వస్తున్నాయని తెలియదు కానీ చెప్పేసి అదేంటంటే రోడ్డు మీదని వేయడం వలన ఏంటంటే ఇక్కడ రెండు మాత్రం ఉన్నాయి. కొన్ని కొన్ని విశాఖపట్నంలో ఏంటంటే ఒక వరుసగా 5-6 స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. ఇలాంటివి టూ వీలర్స్కి చాలా ప్రాబ్లం అవుతుంది. టూ వీలర్స్ ఏదైతే దాని మీద నుంచి వెళ్తున్నప్పుడు ఏంటంటే చాలా కుదుపులకు లోనవుతుంది. చాలామంది గర్భిణీ స్త్రీలు కానీ లేకపోతే పిల్లలతో వెళ్ళే వాళ్ళు కానీ ఫ్యామిలీస్తో వెళ్ళే వాళ్ళు, నెక్స్ట్ ముసలి వాళ్ళని తీసుకెళ్లే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఏంటంటే గర్భిణీ స్త్రీలను ఎందుకన్నానంటే కనుక గర్భిణీ స్త్రీలను ఎక్కువ మంది తీసుకెళ్తారు. కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో అది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఈ టూ వీలర్స్ని యూజ్ చేసి తీసుకెళ్తుంటారు. 3-4 మంత్స్ 5 మంత్స్ వరకు కూడా మ్యాక్సిమం తీసుకెళ్తుంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఉన్నాయి. యాక్చువల్గా ఇప్పుడు మీకు ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాము. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే లోడ్లు తీసుకెళ్తున్నప్పుడు మొన్న రాత్రి మేము వస్తుంటే ఏంటంటే లోడ్లు తీసుకెళ్తున్న లారీ నుండి అక్కడ రాళ్ళు కూడా పడిపోయి ఉన్నాయి. అక్కడ మేము కొన్ని రాళ్ళను తొలగించడం జరిగింది. సో ఈ ఇష్యూ అనేది చాలా పెద్ద ఇష్యూ. ఇది చిన్న చూడడానికి చిన్న ఇష్యూ లాగా ఉంది కానీ ఇది పెద్ద ఇష్యూ. ఇది యాక్చువల్గా చాలామంది కూడా ఇక్కడ యాక్సిడెంట్లకు గురవుతుంటారు. ఈ టైప్ ఆఫ్ స్పీడ్ బ్రేకర్స్ తీసి ఏదైతే ముందు ఉండేవో ఆ టైప్లో స్పీడ్ బ్రేకర్స్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి సర్వత్రా అభిప్రాయాన్ని వెల్లవస్తున్నారు అన్నమాట. మీ పేరేంటండి?
నాగమణి అండి.
నాగమణి గారు, ఇక్కడ ఈ స్పీడ్ బ్రేకర్స్ మీదనే మేము ఇప్పుడు ఒక రిపోర్ట్ ఒకటి వేస్తున్నాం అనమాట. మీ షాప్ ఎదురుగానే రబ్బర్ టైపు స్పీడ్ బ్రేకర్స్ వేస్తారు కదా, అంటే మాకు ఏమనిపించిందంటే దీనివలన జనాలు ఇబ్బంది పడుతున్నారు అనిపించింది. అంటే మీరు ప్రత్యక్షంగా ఇక్కడ ఉదయం నుంచి రాత్రి వరకు ఉంటారు కాబట్టి మీరు ఇక్కడ చూసినటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా చెప్పండి మేడం. ఎందుకంటే ఇటువంటివి జనాలకు ఉపయోగపడేవి మనం చేస్తే కనుక అధికారుల దృష్టికి వెళ్ళి అదేమైనా చేంజ్ చేస్తే బాగుంటుందని చెప్పి ఇంకేం లేదు, ఒకసారి చెప్తారా?
అంటే కొంతవరకు యాక్సిడెంట్లు అవి అవ్వకుండా ఉండడానికి కొంచెం స్లోగా బండి రావడానికి అవుతుందండి. కానీ ఫస్ట్ వెహికల్ వెళ్ళేలోపు వెనకాల వెహికల్ వచ్చి ఒక్కొక్కసారి ఒకరికొకరు టచ్ చేసేసుకుంటూ ఇలాంటివి కూడా అవుతున్నాయి. ఆ సౌండ్లు కూడా విపరీతంగా వస్తున్నాయండి. సౌండ్లు బౌన్సుల వల్ల దానివల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
అది బౌన్స్లోనే అంటే ఇటు ఇప్పుడు మామూలుగా స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి కదా, తారుతో వేస్తారు, అవి అయితే కంఫర్ట్గా ఉంటాయంటారా?
అవైతే కొంచెం కంఫర్ట్‌గా ఉంటదండి. ఇది రెండేయడం వల్ల లేడీస్ అది కూడా గమ్మున పడిపోవడం కూడా జరుగుతుంది ఒక్కొక్కసారి.
ఏమైనా జరిగాయండి
ఒకసారి అయితే ఒక ఆవిడ పడిపోయిందండి. జారిపోయి వెనకాల ఉన్న ఆవిడ పడిపోవడం కూడా జరిగింది.
ఓకే
దానివల్ల మామూలు ఒకటి ఇప్పుడు తారుతోటి వేసింది అయితే బాగుంటుందేమో అనిపిస్తుందండి నాకు కూడా.
Thank you అండి. సో అదండి, ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఉన్న స్థానికులు కూడా ఏంటంటే ఒకటే, ఇప్పుడు ఆ విడ్త్ ఎంత అయితే ఉందో ఆ విడ్త్ నుండి ఒక యూ షేప్లో ఒకటే ఉంటే బాగుంటుంది. దీనివల్ల ఏంటంటే ఈజీగా అక్కడ చూడండి, చూడు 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 చూపించి ఆటో అసలు కదలలేకపోతుంది. చూసారు అక్కడ ఆటో కూడా కదలలేకపోతుంది. 2-3 సార్లు గేర్లు వేసి కార్స్ అన్నీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇప్పుడు అంత పవర్ ఉన్న వెహికల్స్ ఎక్కలేనప్పుడు ఇప్పుడు లెర్నర్స్ ఉంటారు, వెహికల్స్ అప్పుడప్పుడు నేర్చుకున్న లేడీస్ ఉంటారు, లేకపోతే పిల్లల్ని తీసుకెళ్తున్న లేడీస్ ఈవినింగ్ పూటలో స్కూల్ నుండి పిల్లల్ని తీసుకొచ్చే టైము, ఈ టైంలో ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. అదే చూడండి ఒకసారి చూపించు ఉదయ్, ఒకసారి చూడండి అక్కడ అది ఎంత ప్రాబ్లం అవుతుందో డబుల్ దీనివల్ల. ఇలాంటివి 2 ఇక్కడ ఉన్నాయి. ఇలాంటివి ఏంటంటే 4 4 6 కూడాను కొన్ని దగ్గరలో ఉన్నాయి ప్లేసెస్. మాకేంటంటే ఓన్లీ ఎగ్జాంపుల్ మీ అందరికి చూపించడం ఉద్దేశంతో ఏంటంటే ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేశారు కదా, ఇప్పుడు ఇక్కడ రబ్బర్ టైప్వి, దానివల్ల ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉందా, ఇబ్బంది ఏమైనా ఉందంటారా?
ఫుల్ స్పీడ్ మీద వచ్చినప్పుడు నోటీస్ చేయడం కష్టం అవుతుంది కదా. స్లోగా వెళ్ళేలో రికగ్నైజ్ చేయగలరు కానీ ఫుల్ స్పీడ్ మీద వచ్చిన వాళ్ళు నోటీస్ చేయలేరు కదా.
ఓకే
నెక్స్ట్ ఏంటంటే అది మూవ్ అయినప్పుడు స్పీడ్ బ్రేకర్ దాటిన బండి ఆపేస్తారు చాలామంది. స్టార్ట్ చేయడం ఇంకా ఆగిపోద్ది బండి. బండి ఆగినప్పుడు వెనకాల వచ్చిన వెహికల్స్ కూడా ఇబ్బంది అవుతుంది.
ఓకే
అది కాకుండా అలా పాత పద్ధతిలో ఫుల్గా ఉండేది కదా, తారుది కానీ సిమెంట్ది కానీ అవి వేసుకుంటే బెటర్.
ఓకే. ఇప్పుడు మీరు ఇక్కడ ఉంటారు కదా, ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఇక్కడ ఉంటారు కదా షాప్లో, ఎప్పుడైనా ఇటువంటి యాక్సిడెంట్లు జరగడం, పడిపోవడం కానీ జరిగాయా?
మరీ యాక్సిడెంట్స్ అని కాదు కానీ ఇప్పుడు మూవ్ అయినప్పుడు స్పీడ్ బ్రేకర్ దాటిన వెంటనే వెహికల్స్ చాలామంది ఆగిపోతారు. ఆగిపోయి కాలు కింద పెట్టేసి మళ్ళీ బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళడం అలాంటివి చేస్తూ ఉంటారు. వెనకాల వచ్చిన వెహికల్స్ ఇప్పుడు సడన్గా వాడు చూసాడంటే పర్లేదు, చూడకపోతే గుద్దేస్తాడు కదా, ముందున్న వాళ్ళు పడిపోతారు అప్పుడు.
అంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు కోరుకున్నది ఏంటంటే ఇక్కడ మళ్ళీ పాత పద్ధతిలోనే ఉంటే బాగుంటుందంటారా?
అలానే కాదు, ఇక్కడ ఇంతకు ముందు కూడా ఉన్నాయి సర్కిల్ దగ్గర, అక్కడ అన్నీ ఉన్నాయి కదా, అది తీసేసి ఫుల్ లెంత్లో వేసేసి వైట్ అండ్ బ్లాక్ పెయింట్ వస్తుంది కదా, అదైతే మనకి దూరం నుంచి అయినా సరే కనిపిస్తుంది. ఇదేంటంటే దగ్గరికి వచ్చినంత వరకు ఎవరికి అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉందని కూడా తెలియదు కదా.
ఓకే. సో అదండి, ఇప్పుడు యాక్చువల్గా స్థానికులు కూడా ఏంటంటే ఇక్కడ ఈ టైప్ ఆఫ్ స్పీడ్ బ్రేకర్స్ కాకుండా కొంచెం అప్పటిలాగా సిమెంట్ది కానీ తారుది కానీ అది రెండు ఎంత విడుతుందో, రెండు కలిపితే ఎంత విడుతుందో అంత విడుతులోని కొంచెం యూ షేప్లో కనుక వేసేస్తే కనుక కంఫర్ట్గా ఉంటుందని చెప్తున్నారు అన్నమాట. సో ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో ఈ ప్రాబ్లమ్ని మెయిన్లీ మన ట్రాఫిక్ డీసీపీ గారు ప్రవీణ్ గారికి అండ్ మన సిపి గారికి కూడాను ఇన్ఫామ్ చేయాలి ఒకసారి. ఈ ఇష్యూ అనేది వాళ్ళ దృష్టిలోకి ఉందా లేదో తెలియదు, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు ఈ టైప్ ఆఫ్ స్పీడ్ బ్రేకర్స్కి అనేది వాళ్ళ వరకు వెళ్ళిందో తెలియదు కానీ మాకు మాత్రం చాలా దీని మీద అనుభవం ఉంది కాబట్టి ఒకసారి మేము కూడా సఫర్ అయి ఉన్నాం కాబట్టి ఒకసారి అది మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ప్రజలకు కూడా చూపించాలి. మరి ఎవరైనా కనుక ఈ టైప్ ఆఫ్ స్పీడ్ బ్రేకర్స్ మీద కనుక ఏమైనా ఇబ్బందులు పడి ఉంటే అది కామెంట్స్ రూపంలో కూడాను తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని ఏంటంటే మేము మున్సిపల్ కార్పొరేషన్ జీవీఎంసీ వాళ్ళ దృష్టికి కూడా, కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ స్పీడ్ బ్రేకర్స్ తొలగించి ఒక పెద్ద స్పీడ్ బ్రేకర్ అంటే మరీ హైట్ కాకుండా ఈ టైప్ ఆఫ్ స్లోప్ ఉన్నది ఏదైతే ఈ విడ్త్ ఉందో ఆ విడ్త్లోనే అక్కడ ఇక్కడ వరకు కూడా ఏంటంటే ఆ యూ షేప్లో వస్తుంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ స్పీడ్ బ్రేకర్స్ అయితే కొంచెం స్లోగా వస్తారు. ఆ ఒక్క దగ్గర కుదుపులు లేకుండా కూడా ఏంటంటే బండి వెళ్ళడానికి అనువుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కంటెంట్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం. కెమెరా పర్సన్ ఉదయ్ కిరణ్తో Geetamohan, live9 news, Visakhapatnam.